పారిశుధ్య నిర్వహణ తీరుపై కౌన్సిలర్లు కౌన్సిల్ సమావేశంలో గళమెత్తారు. పిఠాపురం పట్టణమంతా అధ్వానంగా ఉందని ఆరోపించారు. డైలీ మార్కెట్లో నూతనంగా నిర్మించిన చేపల మార్కెట్ను ఎందుకు వినియోగంలోకి తేలేదని మున్సిపల్ అధికారులను మున్సిపల్ కౌన్సిలర్లు నిలదీశారు. కాకినాడ జిల్లా పిఠాపురం మున్సిపల్ సాధారణ సమావేశం మున్సిపల్ వైస్ చైర్మన్ పశ్చిమల్ల జ్యోతి అప్పలరాజు అధ్యక్షతన జరిగింది. ముందుగా పాకిస్తాన్ ఉగ్రవాదుల దాడిలో మరణించిన వారికి ఆత్మకు శాంతి చేకూరాలి అని కోరుతూ కాసేపు మౌనం పాటించారు. అనంతరం పలు అంశాలపై కౌన్సిలర్లు రాయుడు శ్రీనివాస్, ముమ్మిడి సుజిత, పంపనబోయిన అన్నపూర్ణ, సామరౌతు లలిత, బోను దేవ, పెదపటి రాజేష్ మాట్లాడారు.
రెండు ఇస్తారా, దుప్పట్లు ఇస్తారా? కనీసం క్లారిటీ ఉన్నారు కదా ఇందులో. ఆ బిల్లులు ఏమయ్యాయంటే బిల్లులు వసూలు చేశారో పట్టుకుపోయారో లేదో కూడా తెలియదండి. పనులు అయితే అవ్వలేదు. అది మందు బాబులకి అడ్డాగా తయారైందండి. అక్కడ రోజు మందు కొడుతున్నారు, గ్లాసులు ఉంటాయి, బాటిల్స్ ఉంటాయి, చిప్స్ ప్యాకెట్స్ ఉంటాయండి అక్కడ. 25 లక్షలండి.
అక్కడికి వస్తారు. వచ్చే మార్కెట్లోకి ఎందుకు వెళ్ళరు? ఇక్కడ కట్టిస్తే ఓటంగా కుళాయిలు గిలాయిలు వాళ్ళకి ఎన్ని వేస్తారు?
మీరు వచ్చి చూడండి, ఇప్పుడు చాలా దరిద్రంగా ఉందన్నమాట. ఎంత చండాలంగా ఉందో అంత దారుణంగా ఉంది. ఎస్సీ గారు చూసారా? సెక్రటరీ గారు ఎప్పుడు మాట వినరు, ఫోన్ చేస్తేనే వినరు, చేయమంటే చేయరు, వర్కర్స్ని ఏమంటలేదు అంటారు. ఆవిడైతే నేను చేసిందే చేస్తాను, కావాలంటే చేయించుకోండి అయితే లేదని అంటారు.
మరీ దారుణం అన్నమాట. చెప్పుకోవడానికి కూడా చాలా దారుణంగా ఉంది. చెత్త ఇంటి ఎగమంటే కూడా చెత్త ఎగమంటే తిరగవలసి వస్తుంది.
నెలకి ఒక వార్డు ఒక రోజు చేయడం కాదు, ప్రతిరోజు వార్డు కంప్లీట్ చేసుకోవాలి. ప్రతిరోజు డైలీ రెగ్యులర్గా. ఇప్పుడు మనకి కొత్త డాక్టర్లు పెట్టాం, అవి రాలేదు ఇంకా. మనం ఏంటంటే రెగ్యులర్గా చేయాలి తప్ప ఏదో ఎప్పుడో అని కాదు. ఇప్పుడు మా మాధవ గారు ఉంది, వారానికి ఒకసారి వస్తాడు, కూర్చుంటాడు, సరిగ్గా ఎత్తరు అన్నపూర్ణ తీయాలి. మేము రోజు ఫోన్ చేసుకుని చెప్పడమే, ఆ శానిటేషన్ తీయలేదు, ఆ నీళ్ళు అవుతలేదు, లది అవుతలేదు, డైలీ ఫోన్ చేయడమే మేము. మాకేంటి కర్మ అలా ఏంటి అసలు మున్సిపాలిటీలో మనం పని చేస్తున్నామా లేదా, మన జీతాలు తీసుకుంటున్నామా లేదా, ఎందుకు ప్రజలకు మీరు పనిచేయరు, ఫుల్ఫిల్ ఎందుకు చేయలేకపోతున్నారు? దానికి ఏంటి గవర్నమెంట్ అడగండి, మాకు స్టాఫ్ కావాలి, డిప్యూటీ సీఎం గారు కాన్స్టిట్యున్సీ అడగండి, ఆయన నోటీసులో పెడితే ఇస్తారు. ప్రతి దిక్కును కూడా తెచ్చుకుంటున్నారు. అలాగే కమిషనర్ గారు, చైర్పర్సన్ గారు, ఇన్ఛార్జ్, కౌన్సిలర్ అందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు పిఠాపురం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మనం ఇంటి పనులు పెంచుకుంటా పోతున్నాం తప్ప దాన్ని ఒక ఫుల్ స్టాప్ అంటూ పెట్టలేదు. ప్రతి సంవత్సరం కూడా ఇంటి పన్ను పెరుగుతూనే ఉంది. 15% మనం పెంచుతున్నాం. ఒక 100 రూపాయలు ఇంటి పన్ను ఉన్నది, ఇవాళ 200 అయింది. 10,000 ఉన్న ఇంటి పన్ను 20,000 అయింది. ఈ సంవత్సరం కూడా 2025-26 కూడా మళ్ళీ 15% పెరిగిపోయింది.
దీనికి ఇంకా ఆనందం తప్ప అర్థం లేదా సార్?
ప్రతిరోజు సాయంత్రం రిపోర్టు కౌన్సిల్ గ్రూప్లో కూడా వెళ్ళాలి,
ఇస్తాం సార్,
ఇవ్వాలి. అలాగే పొడి చెత్తని తూకం రూపంలో సర్టిఫై చేసి ప్రతిరోజు కౌన్సిల్కి ఇవ్వాలి.
ఇస్తాం.
ఈ రెండు అయిపోయినాయి. మీరు డ్రైన్స్ క్లీనింగ్ గవర్నమెంట్ చెప్పింది ఆఫ్టర్నూన్స్ క్లీన్ చేసుకోమని చెప్తున్నారు.
అవును
1 వీక్ ట్రయల్ చేయండి, వాళ్ళు కూడా ఏదో చేయండి అని చెప్తున్నారు. కానీ వారు చెప్పినట్టుగా నాకు రేపటి నుంచి తూకంకి వెళ్ళాలి. ఇప్పుడు అక్కడికి మనకి డంప్ సైటు ఉందా లేదా మైక్లో చెప్పండి.
లేదు సార్.
మనకి ఈరోజు పిఠాపురంకి డంప్ సైట్ ఉందా లేదా?
రేపు నుంచి అయితే మనకు ప్రజెంట్ అయితే మనకు డంప్ సైట్ లేదని గవర్నమెంట్ లిస్టు ప్రకారంగానే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రకారంగానే మనం చెత్తని ప్రాసెస్ చేయాలి సార్.
ఈ రోజుకి రేపటి నుంచి మీ మున్సిపాలిటీలో 5 ఎకరాల డంప్ సైట్ ఉన్నదా లేదా?
లేదు సార్.
లేదన్నప్పుడు మీకు ఏం చేయమని డైరెక్షన్స్ ఇస్తున్నారు గత 2 నెలల నుంచి ప్రభుత్వం?
తడి చెత్త పొడి చెత్త విడివిడిగా మనం చేసుకొని ఓన్లీ తడి చెత్త ఒకటే మనం కంపోస్ట్లో ఆన్ సైట్ కంపోస్టింగ్ చేస్తాం.
అక్కడ ఏం చేస్తారో తడి చెత్త నుంచి వారు మీకు సపోర్ట్ చేస్తున్నారు.